ఎంతమంది యవనస్తులు అవకాశం వస్తే పాపములో మునిగి తేల్దామని చూస్తున్న వారు ఉన్నారు. ఎంతమంది ఛాన్స్ వస్తే పాపములో మునిగి తేల్దాం, నాశనమైపోదాం, ముందు శరీర కోరికలు తీర్చుకుందాం, ఇష్టం వచ్చింది తాగాలి, ఇష్టం వచ్చింది చూడాలి, ఇష్టం వచ్చింది చెయ్యాలి. నా ప్రియ సహోదరుడా సహోదరి, యవనస్తుడా యవనస్తురాలా, నీ లైఫ్ టర్నింగ్ ఏజ్ ఈ ఏజే. నీ స్థితి మార్చే ఆ ఏజ్, వయస్సు ఈ వయస్సే. యవన కాలంలో నువ్వు పర్ఫెక్ట్గా నిజంగా పరిశుద్ధత కలిగి దేవుని కొరకు నిలవబడు. రాబోయే రోజుల్లో నిన్ను ఎవరు ఊహించలేనంత ఎత్తులో నా ప్రభు నిన్ను నిలవబెడతాడు. నీ భవిష్యత్తును దేవుడు ఆశీర్వాదకరంగా మార్చుతాడు. యవనస్తులకి తెలియని విషయం ఏమిటో తెలుసా? ప్రస్తుతం ఈ యవన కాలంలోనే ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి అంటారు. ఈ ఎంజాయ్లోనే నీ జీవితం అంతా సంకనాగిపోతుంది. నీ జీవితం అంతా కొల్లగొట్టుకుంటున్నావు. నీ భవిష్యత్ అర్ధాంతరంగా నీ చేతులారను పాడు చేసుకుంటున్నావు. అందుకని యవన వయస్సుని నిన్ను నీవు కాపాడుకుంటే, యవన వయస్సులో నిన్ను నువ్వు భద్రపరుచుకుంటే, ఈ యవన వయస్సులో నువ్వు తీసుకోవలసిన సరైన స్టెప్ తీసుకుంటే, స్తోత్రం కలుగునుగాక, ఓ సరైన నిర్ణయము కుండా యవన వయస్సు నువ్వు వెళ్ళగలిగితే రాబోయే రోజుల్లో దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో నిలవబెడతాడు. నిన్నే ఒక యోసేపుగా మార్చుతాడు, నిన్నే ఒక దానియేలుగా మార్చుతాడు, నిన్నే ఒక ఎస్తేరుగా మార్చుతాడు, నిన్నే ఒక ఉన్నతమైన షడ్రక్ మేషక్ అబేద్నెగోలుగా నిలవబెడతాడు. ఒక సరైన నిర్ణయం తీసుకుంటే. స్తోత్రం కలుగునుగాక. విచ్చలవిడితనం విడిచిపెట్టాలి. కళ్ళుకి ఆశించిందంతా చూడడం, శరీరం కోరుకున్నదంతా ప్రవర్తిస్తే నిండు జీవితం నీ చేతులారను పాడు చేసుకుంటావు అంతే. హల్లెలూయా. యోసేపు ఆ పొరపాటు చేయలే. యోసేపును అడిగేవారు లేరు. అక్కడ తప్పు చేస్తే యోసేపును గద్దించేవారు లేరు. యోసేపు ఏది చేస్తే అదే రైట్. కానీ యోసేపు ఎవరికి భయపడ్డాడు? పరమందున్న దేవునికి భయపడ్డాడు. స్తోత్రం కలుగునుగాక.